పార్వతీపురం మన్యం జిల్లా చిన్నమేరంగి కురుపాలలో కొత్తగా నిర్మించిన పోలీస్ స్టేషన్ భవనాలను ముఖ్యమంత్రి రాజన్న దొర ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యురాలు Pushpa Srivani, Visakha range DIG Vishal Gunni, Parvathipuram collector, స్థానిక పోలీసులు పాల్గొన్నారు.
చేయడం జరిగింది. కాంట్రాక్టర్ కూడా ఇక్కడే ఉన్నారు. అంటే ఈ మధ్య నిర్మించిన మరి పోలీస్ స్టేషన్లన్నీ కూడా చాలా పటిష్టంగా ఉన్నాయి, సువిశాలంగా ఉన్నాయి. ఇక్కడ చేసే సిబ్బంది కావచ్చు, ఎవరైతే తమ సమస్యలు కానీ, తమ బాధలు కానీ, తన గ్రీవెన్స్ చెప్పడానికి వచ్చిన వాళ్ళకి కూర్చోవడానికి కానీ, వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడానికి కానీ, వీటన్నిటికి కూడా సంబంధించి నిర్మాణం చేపట్టడం జరిగిందనమాట. అంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఒకటే, అటు ప్రజలకు కూడా మంచి జరగాలి, ఆ ప్రజల ప్రాణాలు కాపాడుతున్న పోలీసులకు కూడా మంచి జరగాలి. ఏదైనా మొత్తానికి శాంతి భద్రత అవసరం. ఆ విధంగా ఇక్కడ నిర్మాణం చేస్తున్నాం. ఆ పక్కనే పోలీస్ స్టేషన్ చూసాం. ఒకప్పుడు నేను ఇక్కడ ఉద్యోగం చేసేటప్పుడు ఆ పోలీస్ స్టేషన్ చాలాసార్లు నేను వచ్చుంటాను. నేను ఫిర్యాదులు ఇవ్వడానికి అనేక ఫారెస్ట్ యాక్ట్కి సంబంధించి కానీ, సివిల్ సప్లైస్ యాక్ట్కి సంబంధించి కానీ నేను ఫిర్యాదులు ఇవ్వడానికి ఆ పోలీస్ స్టేషన్ చాలాసార్లు సందర్భంగా వచ్చాను. మరి ఈ రోజేమో మరి అదే దీంట్లోనే కొత్తగా ఈరోజు మనం నిర్మించుకున్న దగ్గర ఈరోజు ప్రవేశం చేయడం అనేది అటు గౌరవ ఎమ్మెల్యే గారికి కానీ, ఇటు మా ఎస్పీ గారికి, అలాగే డిఐజీ గారికి, కలెక్టర్ గారికి, మాకు అందరికి కూడా ఆనందంగా ఉంది.